సర్పంచ్ లింగంపల్లి పద్మ తిరుపతి ఆధ్వర్యంలో చీరలు పంపిణీ చేసిన వొల్లాల రాజనారాయణ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం గణేష్పల్లి గ్రామానికి చెందిన వొల్లాల రాజనారాయణ గత కొన్ని సంవత్సరాల నుండి హన్మకొండలో స్థిరపడ్డాడు. అయినప్పటికీ కన్న ఊరు, పుట్టిన ఊరు మమకారంతో తమ గ్రామమైన గణేష్పల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనే దృఢ సంకల్పంతో ప్రతి సంవత్సరం తన సొంత ఖర్చులతో గ్రామ మహిళలకు ఉచితంగా చీరలు పంపిణీ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గణేష్పల్లి నూతన సర్పంచ్ లింగంపల్లి పద్మ తిరుపతి ఆధ్వర్యంలో చీరలు పంపిణీ చేసిన బొల్లాల రాజనారాయణ మరియు గ్రామ అభివృద్ధికి వాటర్ ప్లాంట్ షెడ్ నిర్మాణం, పోచమ్మ గుడి కాంపౌండ్ వీటికి సుమారుగా 5 లక్షల వరకు గ్రామ అభివృద్ధికి సహాయం చేశాడు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ మా గ్రామ ప్రజలకు ఏ ఆపద వచ్చినా ముందుంటాడని, గ్రామ అభివృద్ధికి సహాయం చేస్తున్నాడని, భగవంతుని కృపతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని గ్రామ ప్రజలు అభినందిస్తున్నారు. కార్యక్రమం అనంతరం నూతన సర్పంచ్ లింగంపల్లి పద్మ తిరుపతి రాజా నారాయణను ఘనంగా శాలువతో సన్మానించారు.
ఒక్కిట్లో పోతానే.
మూడు అయిపోయింది. ఇంకోటి.
ఇది వేసుకో మంచిగా.
చలో, పెద్దవాళ్ళు. నాలుగు అయిపోయినా? నాలుగు అయిపోయినాయి.
ఇంకొకటి ఇక్కడ.
రాసి, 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 రాసి.
రాసి ఇచ్చిన నాలుగు.
ఐదు.
చెల్లెళ్ళు ఉంటారు కదా, ఎంత ఇద్దరా?
గ్రామంలో వొల్లాల రాజనారాయణ గారి ఆధ్వర్యంలో ఆడపడుచులు అందరికీ, అక్క చెల్లెళ్లకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం దాదాపు ఒక 5 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఆడబిడ్డల 10 సంవత్సరాల నుండి ప్రతి ఆడబిడ్డలందరికీ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాగే ఇంతకుముందు మా గణేష్పల్లి గ్రామానికి కొలువెలువైన పోచమ్మ గుడి డెవలప్ చేయడం జరిగింది. అలాగే గ్రామానికి వాటర్ కావాలి కాబట్టి వాటర్ కూడా దానికి సాయం చేసి వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే మా గణేష్పల్లి గ్రామానికి ఇంకా ఎన్ని వేళలో మాకు సేవలు అందించి ఇలాగే ఈ సేవలు మేము వినియోగించుకుంటామని మనం చేసుకుంటాము. గణేష్పల్లి గ్రామ ప్రజలందరూ రుణపడి ఉంటాం ఎప్పటికీ.